హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మ పాఠశాల. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా చిన్నారుల బరువును పెంచడంతో పాటు వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఎంతో సహాయపడే ఉగ్గును చిన్నారులు ఇష్టపడి వాళ్ళకి చక్కగా డైజెషన్ అయ్యేటట్టుగా రుచికరంగా ఏ విధంగా ఉగ్గును తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్గా చేసి చూపించేయబోతున్నాను. ఈ వీడియో ఎప్పట్లాగే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే మొదటిసారి అమ్మ పాఠశాలని విజిట్ చేశారా అయితే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అమ్మ పాఠశాలలో జాయిన్ అయిపో. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి గంటను కూడా మోగించండి. ట్రింగ్ ట్రింగ్. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగకరంగా ఉంటే ఖచ్చితంగా లైక్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఛానల్లో ఆల్రెడీ మల్టీగ్రెయిన్తో సెరిలాక్ పౌడర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. ఆ వీడియోలో ఆరు నెలలు దాటిన చిన్నారుల నుంచి సంవత్సరం లోపు ఎటువంటి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి మనం సెరిలాక్ తయారు చేసుకోవాలో చాలా క్లియర్గా ఒక వీడియో చేశానండి. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. మనం ఇంతకుముందు వీడియోలో తయారు చేసుకున్న మల్టీగ్రెయిన్ సెరిలాక్ పౌడర్తో సెరిలాక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది తయారు చేయడం చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా క్విక్గా కూడా అయిపోతుంది అండ్ స్పెషల్గా చాలా టేస్టీగా కూడా ఉండబోతుంది. సో దీన్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మల్టీగ్రెయిన్ సెరిలాక్ పౌడర్ ఒక టీ స్పూన్, నెయ్యి ఒక టీ స్పూన్. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నానండి. మీకు ఒకవేళ ఎవరికైనా ఇంట్లోనే నెయ్యి ఏ విధంగా తయారు చేయాలో కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకు ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను. కొంచెం కాచి చల్లార్చిన పాలు, టేస్ట్ ఎన్హాన్స్మెంట్ కోసం ఇలాచీ పొడి. ఇది మనం స్వీట్గా తయారు చేసుకోబోతున్నాం కాబట్టి ఇందులో కొంచెం పటిక బెల్లం పొడి. సో ఇవి మనకు బేసిక్గా uggu తయారీకి కావాల్సిన పదార్థాలు. ఉగ్గుని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఒకటి స్వీట్గా చేసుకోవచ్చు, లేదంటే సాల్టీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్వీట్గా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, సాల్టీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. సో ముందుగా మనం ఒక మందపాటి పాత్రను తీసుకోవాలండి. అందులో కొంచెం నీళ్లు వేసేసి ఆ నీళ్ళని ముందుగా మనం మరిగించాలి. ఎంతవరకు అంటే ఆ నీళ్ళలో బబుల్స్ వచ్చేంత వరకు ఆ నీటిని మనం మరిగించుకోవాలి. ఈలోగా ఒక బౌల్ తీసుకుందాం. ఆ యొక్క బౌల్లో ఒక టీ స్పూన్తో మల్టీగ్రెయిన్ సెరిలాక్ పౌడర్ వేసుకోవాలండి. ఈ ఈ యొక్క సెరిలాక్ తయారీలో మనం పదమూడు రకాల ఇంగ్రీడియంట్స్ యూస్ చేసాం. అవి చిన్నారులకి చక్కగా డైజెషన్ అవ్వాలంటే ఖచ్చితంగా రోజుకి ఒక్క టీ స్పూన్తో uggu చేసుకొని రోజుకి ఒక్కసారి మాత్రమే బేబీకి తినిపించాల్సి ఉంటుంది. ఒక టీ స్పూన్ పౌడర్ని తీసుకొని కొంచెం నీళ్లు వేసి అందులో ఎలాంటి లమ్స్ అంటే ఎలాంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాల్సి ఉంటుంది. సో కలుపుకునే యొక్క మిశ్రమాన్ని మనం ముందుగానే మరిగించుకున్న నీటిలో వేసేసి ఒక పెద్ద పొడిగాటి గరిటె సహాయంతో ఈ విధంగా కలపాల్సి ఉంటుందండి. ఎటువంటి ఉండలు లేకుండా ఫైన్గా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఐదర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కానీ ఏదో ఒక డైరెక్షన్లో కంటిన్యూస్గా మనం కలుపుతూ ఉండాలి. మీరు ఈ విధంగా కలుపుతూ ఉంటే ఒక టూ టు త్రీ మినిట్స్లో ఆ యొక్క మిశ్రమం అంతా చక్కగా దగ్గర పడిపోతుంది అన్నమాట. బాగా దగ్గర పడిపోకముందే చిన్న టీ స్పూన్తో నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ఇక్కడ నెయ్యి వేయటం వల్ల మనకి ఆ యొక్క టేస్ట్ ఎన్హాన్స్మెంట్ అవడంతో పాటు బేబీ డైజెషన్ కూడా చాలా బాగుంటుంది, అడుగు అంటకుండా కూడా ఉంటుంది మీరు తయారు చేసుకున్న మిశ్రమం. సో నెయ్యి వేసేసాక ఆ నెయ్యి కూడా కరిగేంత వరకు మరొకసారి కలుపుకుందాం. తర్వాత మనం కొంచెం పాలు వేసుకుందాం. కా కాచి చల్లార్చిన పాలు కూడా వేసేసి మరొకసారి చక్కగా ఈ యొక్క మిశ్రమాన్ని అంతా కలిపేద్దాం. తర్వాత మనం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసి మరొకసారి కొంచెం కలిపేద్దాం. నెక్స్ట్ మనం ఇక్కడ నేను పటిక బెల్లాన్ని దంచుకుని పెట్టుకున్నానండి. సో దంచుకున్న పటిక బెల్లాన్ని ఒక టీ స్పూన్ వేస్తున్నాను. సో మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే బెల్లం సిరప్ అయినా తీసుకోవచ్చు, డేట్ సిరప్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే పటిక బెల్లం పౌడర్ అయినా తీసుకోవచ్చు. సో ఈ విధంగా నేను పటిక బెల్లం పౌడర్ కూడా వేసేసి ఈ యొక్క మిశ్రమాన్ని బాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అండి. మరీ లూజ్గా చేసుకోకూడదు, అలాగని మరీ టైట్గా కూడా చేసుకోకూడదు. మరి గట్టిగా చేస్తే ఏమవుతుందంటే ఈ యొక్క మిశ్రమం చల్లారాక ఇంకా దగ్గర పడిపోయి మరీ గట్టిగా అయిపోతుంది. సో కొంచెం ఈ విధంగా అంటే మీరు ఆ గరిటతో పైకి లేపుతుంటే ఈ విధంగా జారుడుగా ఉండేటట్టు మీరు కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటే అది చల్లారాక కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది తయారవుతున్నప్పుడు మనకి కమ్మని వాసన వస్తుందండి. ఎందుకంటే ఇందులో జీలకర్ర, వాము, డ్రై ఫ్రూట్స్ అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ యూస్ చేసాం కదా, నెయ్యి కూడా వేయటం వల్ల ఆ కమ్మని వాసన వస్తుంది. ఆ వాసనకే మనకి తినేయాలి అనిపిస్తుంది. డెఫినెట్గా బేబీస్ అందరికీ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది ఈ యొక్క టేస్ట్. సో ఈ విధంగా అంటే జనరల్గా మనం పాయసం ఎలా తయారు చేసుకున్నామో ఆ విధంగానే మనం ఈ యొక్క ఉగ్గును అనేది తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు టేస్ట్లెస్గా ఏమీ వేయకుండా చేస్తే టేస్ట్ అనేది అస్సలు బాగోదు, బేబీస్ అనేవాళ్ళు లైక్ చేయరు. సో చూసారా ఎంత త్వరగా, ఎంత క్విక్గా, ఎంత ఈజీగా మనకు కావాల్సిన Multigrain cerelac టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది కదా. చూస్తేనే చాలా ఎమ్మీగా, చాలా డెలిషియస్గా ఉంది కదా. స్వీట్ ప్రిపేర్ చేసుకున్నాం. సో ఇప్పుడు మనం దీంతో సాల్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే బేబీస్కి ఎప్పుడు ఒకే విధంగా పెడితే వాళ్ళు కూడా బోర్ కొట్టేస్తుంది కాబట్టి సాల్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మిశ్రమం ఇనీషియల్గా మనం మరగబెట్టాం కదా, అలా మరగగానే అందులో కొంచెం సాల్ట్ వేసేసి మీరు స్టవ్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక అందులో మీరు బేబీకి సర్వ్ చేసే ముందు కొంచెం మజ్జిగ వేస్తే అది మనకి కొంచెం సాల్టీగా ప్రిపేర్ అవుతుంది అన్నమాట. ఒకవేళ మీ బేబీకి బాగా వేడి చేసిందంటే మీరు మజ్జిగతో కూడా కలిపి పెట్టవచ్చు. మీ బేబీస్ ఎక్కువగా స్వీట్గా ఇష్టపడతారంటే స్వీట్గా కూడా చేసి పెట్టచ్చు. సో ఈ విధంగా మీరు రెండు విధాలుగా ఈ యొక్క ఉగ్గును మీరు మీ యొక్క బేబీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు తయారు చేసుకొని సర్వ్ చేయొచ్చు. సంవత్సరం లోపల చిన్నారులు కనుక ఈ యొక్క సెర్లాక్ మీరు తయారు చేస్తే అందులో మనం షుగర్ కానీ పాలు కానీ ఏమి యాడ్ చేయకూడదు కాబట్టి మీరు సిక్స్ నుంచి ఎయిట్ మంత్స్ లోపల బేబీస్కి వెజిటబుల్స్లో క్యారెట్, ఫ్రూట్స్లో యాపిల్, పపాయ యాడ్ చేసి మీరు మీ బేబీకి సర్వ్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఎనిమిది నుంచి సంవత్సరం లోపల చిన్నారులకైతే డేట్ సిరప్ కానీ bellam syrup కానీ యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఎన్హాన్స్మెంట్ అవుతుంది, బేబీస్ కూడా చాలా ఇష్టపడి తింటారు. ఒకవేళ మీ apple puree ఎలా తయారు చేయాలి, క్యారెట్తో ప్యూరీ ఎలా తయారు చేయాలి, డేట్స్తో సిరప్ ఎలా తయారు చేయాలి, బెల్లంతో సిరప్ ఎలా తయారు చేయాలో తెలియకపోతే నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ చేశానండి. ఆ వీడియోస్కి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఫైనల్లీ మనకు కావాల్సిన డెలిషియస్ టేస్టీ uggu రెడీ అయిపోయింది కదా. uggu అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేస్తారండి, బట్ నేనైతే నా బేబీకి ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు uggu పెట్టిన రోజు బేబీకి రోజు మీరు పప్పు కానీ అదే రోజు గుడ్డు కానీ పెట్టద్దండి, డైజెషన్ ప్రాబ్లం అనేది వస్తుంది కాబట్టి ఆ రెండింటిని అవాయిడ్ చేయండి. ఈ విధంగా రోజు ఒక్క టీ స్పూన్ పౌడర్తో uggu తయారు చేసుకొని రోజు ఒక్కసారి మాత్రమే బేబీకి ఐదర్ మీరు లంచ్ లంచ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ సర్వ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసిస్తే మీ పిల్లలకి definitely hundred to hundred percent నచ్చుతుందండి. ఇది సర్వ్ చేసే ముందు మీరు కూడా ఈ విధంగా తయారు చేసి టేస్ట్ చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మీకు నచ్చిందంటే ఖచ్చితంగా మీ పిల్లలకి కూడా నచ్చుతుంది. బయట మార్కెట్లో దొరికే సెరెలాక్లో చాలా రకాల ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, అడిటివ్స్ ఉంటాయి. అవి ఏ విధంగా తయారు చేస్తారో మనకి ఎటువంటి ఎష్యూరెన్స్ ఉండదు కాబట్టి సో ఈ విధంగా మీరు హెల్దీ పద్ధతిలో బేబీకి తయారు చేసి పెట్టడం వల్ల మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో పాటు బేబీకి హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది, బేబీస్ కూడా హెల్దీగా ఉంటారు, తద్వారా హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదండి, ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా చిన్నారులకి ఎంతో ఇష్టమైన ఉగ్గుని ఏ విధంగా టేస్టీగా హెల్దీగా ఉండలు లేకుండా ఏ విధంగా తయారు చేయాలో చాలా క్లియర్గా ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియోకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి నన్ను కమెంట్ సెక్షన్లో అడిగి యొక్క ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. So finally thank you for watching Amma Patashala. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీకోసం ఇలాంటి మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. అమ్మ పాఠశాల కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇంతవరకు షేర్ చేయకపోతే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, bye bye. Stay tune to Amma Patashala. Bye bye bye.